మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళండి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి అందరికీ. పండగ ఎలా చేసుకున్నారండి? నేనైతేనండి పానకం చేశాను మార్నింగ్ మార్నింగ్. అలాగే ఇది చూడండి, ప్రసాదం కూడా చేస్తున్నాను. అంటే పాయసం అనమాట. నేను అంటే రైస్తో చేసుకునే బదులు మనం ఎర్ర నూకతో చేసుకుంటే కూడా బాగుంటుంది. అదే ఎర్ర నూక అంటే బల్సీ రవ్వ తెలుసు కదండి, గోధుమ రవ్వ. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీంతో కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లస్ మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే, ఒక అమ్మాయి అండి, తెలుసు కదా మీ అందరికీ, మెసేజ్ పెట్టింది. తనకి గర్భవాపు ఉందటండి, అదే ఎడినోమైసిస్ ఉంది, ఆపరేషన్ పడుతుంది అన్నారు డాక్టర్స్. అదే ఆపరేషన్ చెయ్యాలి అన్నారండి అని పెట్టిందండి. గచ్చకాయ వాడచ్చా అని చెప్పిందండి, అడిగిందండి. అయితే నేను గచ్చకాయ వాడాలి అంటే కొన్ని రూల్స్ ఉంటాయి కదండి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఏంటంటే పచ్చిని చేయాలి ఖచ్చితంగా, ఫుడ్ అనేది మార్చుకోవాలి అని నేను అందరికీ చెప్తాను. అదేవిధంగా ఈ అమ్మాయికి కూడా చెప్తున్నాను. అయితే అమ్మ ఆపరేషన్ పడుతుంది అన్నారంటే డాక్టర్స్, ప్రాబ్లం గట్టిగానే ఉందని కదా అర్థం. కానీ కొన్ని రోజులు నువ్వు చాయిస్ అనేది తీసుకోవాలి. ఎలా అంటే ఫుడ్ అనేది మార్చుకుని, అలాగే వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్ వాడుకుంటూ, డాక్టర్స్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ కూడా మారద్దు. మీరు ఫుడ్ ఎప్పుడైతే మార్చారో ఏ ట్యాబ్లెట్స్ వేసినా కూడా మీకు పనిచేస్తుంది, అది మాత్రం గ్యారంటీ. ఫుడ్ మార్చుకోవాలండి. ఫుడ్ ఎలా మార్చుకోవాలి అంటే ముందు వైట్ రైస్ మానేసేసి బ్రౌన్ రైస్ వాడాలి, లేదా జొన్న రొట్టెలు, లేదంటే గోధుమ రవ్వ, లేదంటే రాగి సంకటి, ఇలాంటివి తినటానికి ట్రై చేయండి. ఇది చూడండి, రవ్వతో పాయసం అయితే చాలా బాగుంటుంది. బెల్లం వేసుకుని మరిగించి, పాలు పక్కన పెట్టుకుని మరిగించుకుని కలుపుకోవాలి. లేదంటే బెల్లం వేస్తే ఇరిగిపోతాయి కదండి పాలు. నేనైతే అలా సింపుల్గా చేసేసాను. నేను అప్పుడప్పుడు దీంతో రైస్ కూడా చేసుకునే అన్నం బదులు దీంతో నేను అన్నం కూడా తినేస్తాను అనమాట. ఈవేళ అయితేనండి నేను ఈ రైస్నే తీసాను, అది స్కిప్ అయిపోయింది. తీసి సాంబార్ పెట్టుకున్నాను, కీర దోసకైతే సాంబార్ పెట్టుకుని దాంతో రైస్ రైస్ తింటాం అనమాట ఈవేళ. ఓకేనండి. మరి ఈ అమ్మాయికి నేను చెప్పేది ఏంటంటే, మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే కొన్ని పద్ధతులు పాటించుకోవాలమ్మా. వేడి నీళ్ళు, రెండు గ్లాసులు వేడి నీళ్ళు తాగాలి. ఆ తర్వాత వచ్చి ఏదైనా గ్రీన్ టీ, పాలు మానేసేయాలి. పాలు ప్యాకెట్ పాలు అస్సలు తాగకూడదు. ఒకవేళ మీకు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ దొరికాయి అనుకోండి, అది మనకు పౌడర్ ఏవి కలపని, కెమికల్స్ అవి కలపకుండా దొరుకుతాయి కదా, ప్యూర్ పాలు, అవి అవి తాగండి. ప్యూర్ మిల్క్ దొరికితే అవి వాడండి. నేనైతే పాయసం ప్యూర్ మిల్క్తో చేస్తున్నానండి. వాళ్ళు గేదె ఉన్నాయన్నమాట, బాగా వస్తుంది వెన్న కూడా చాలా బాగా వస్తాయి పాలు నాకు.
మేము ప్యాకెట్ పాలు వాడము. ఆ అమ్మాయి కూడా, మీరు కూడా ప్యాకెట్ పాలు మానేసుకునండి. అలాగే టీలు కానీ కాఫీలు కానీ తాగొద్దు. షుగర్ అనేది అసలు టచ్ కూడా చేయకూడదు. బెల్లం వాడుకోవాలమ్మా. అలాగే డ్రై ఫ్రూట్స్ బాగా తినాలి. మార్నింగ్ మార్నింగ్ మీరు టిఫిన్ తినండి, కానీ వైట్ అంటే వైట్ రైస్తో చేసేవి ఏవి తినకూడదు. బ్రౌన్ రైస్తో దోశలు వేసుకోండి. కొర్రలు వాడండి బాగా. మీకు కొర్రలు మాత్రం బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇదిగో నేను దోశలు అయితే చూడండి, ఇది కూడా బలిసి రవ్వతోనే చేస్తున్నాను దోశలు. మనకి బియ్యం బదులు బలిసి రవ్వ వేసుకుని చేసుకుని కూడా దోశలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ స్టైల్లో మీరు టిఫిన్లు అవి చేసుకోవడానికి ట్రై చేయండి. వైట్ రైస్ అయితే వాడొద్దు. ఇంకొకటి ఏంటంటే ఆయిల్స్ కూడా మార్చుకోవాలి మీరు. ఆయిల్ ఏంటంటే బయట ప్యాకెట్లో దొరుకుతాయి కదా, ఆయిల్ అయితే మీరు వాడకూడదండి. ఎందుకంటే ఆయిల్లో కూడా మనకి రకరకాల కెమికల్స్ యాడ్ అవుతున్నాయి. దానివల్ల కూడా మనకి ప్రాబ్లమ్స్, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవటం వల్లే కదా మనకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. కాబట్టి అవి తగ్గాలి అంటే ఫస్ట్ ఫుడ్ మార్చుకోవాలి. ఫుడ్ ఎప్పుడైతే మార్చుకున్నామో ఆరోగ్యం అనేది మన చేతుల్లోకి వచ్చేస్తుంది. అలాగే నేను చాలా వీడియోలు పెట్టానండి, సోంపుతో టీలు పెట్టాను. ఒకసారి నా షార్ట్లు కూడా చూడండి. చూసి ఆ రకంగా మీరు సోంపు టీలు డైలీ తాగుతూ ఉండండి. ఏంటంటే పొట్ట అనేది క్లీన్ అవ్వాలి ఫస్ట్. అలాగే తేనె నిమ్మరసం కూడా తాగొచ్చు. నిమ్మరసం కూడా ఎక్కువ అండి. టమాటాలు ఎక్కువ తినాలి. కర్రీస్ అన్నీ వాడొచ్చు, కానీ వంకాయ, దుంప సరుకు అంటే కొంచెం కంద అలాంటివి మానేసేయండి. ప్లస్ మీరేంటంటే డేట్స్ రానంతసేపు ఈ రకమైన ఫుడ్ తినాలి. బిర్యానీలు అవి చేసుకోండి. అలాగే ఇది కూడా ఏంటి పులిహోర ఉంటుంది కదా, ఆవు పిండి వేసుకుని పులిహోర కూడా చేసుకోండి. నేను ముందు వీడియోలో పులిహోర ఎలా చేయాలో అవి కూడా పెట్టాను. అలాగే చేదుకు సంబంధించినవి బాగా తింటూ ఉండండి, కాకరకాయ కూరలు. అలాగే ఇప్పుడు వేప పువ్వు దొరుకుతుంది కదా మనకి, వేప పువ్వు తెచ్చుకుని దాంతో పచ్చళ్ళు, లేదంటే అస్తమాను ఉగాది పచ్చళ్ళు చేసుకుని తినడానికి ట్రై చేయండి. ఫ్రూట్స్ అన్నీ తినొచ్చు. ప్లస్ దానిమ్మ జ్యూస్ మాత్రం ఎక్కువగా తాగాలి. మీకు బ్లడ్ ఎంత ఉందన్నది నాకు పెట్టలేదు. బ్లడ్ పర్సంటేజ్ కూడా మీకు పన్నెండు పాయింట్లు ఉండాలి అంటే సపోటాలు వస్తున్నాయి కదండి ఇప్పుడు మనకి, సపోటా జ్యూస్లు ఎక్కువ తాగండి, ఖచ్చితంగా బ్లడ్ అనేది పడుతుంది అనమాట. ఎప్పుడైతే మీరు పొట్ట క్లీనింగ్ చేసేసుకుని మోషన్ ఫ్రీగా వెళుతూ సగం రోగం తగ్గిపోయినట్టే తెలుసా. అప్పుడు మీరు ఇంగ్లీష్ మందులు మానొద్దు, ఇంగ్లీష్ మందులు వాడుకుంటూ ఈ గచ్చికాయ పొడి వాడుకోండి. అయితే ఒక నలభై రోజులు వాడుకున్నాక వెళ్ళి స్కాన్ చేయించుకుని మీకు ఎంత ఉంది, తగ్గిందా లేదా అని చూసుకుని దాన్ని బట్టి మీరు ఆపరేషన్కి వెళ్ళాలా వద్దా అనేది నిర్ణయించుకోండి.
మీకు డేట్ వచ్చినప్పుడు మాత్రం మొత్తం మీ ఫుడ్ సిస్టమ్ అంతా మార్చుకోవాలి. కారం అనేది టచ్ కూడా చేయకూడదు. ఇలాంటి జో సేమియా పాయసాలు చేసుకోండి. ఇది సారీ సేమియా కాదండి, సగ్గు బియ్యము ప్లస్ రాగి పిండితో నేను పాయసం చేశాను. అలాగే ముందు నేను పెట్టాను చూసారా రవ్వతోని, అలాంటి పాయసాలు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకుని అలాంటి పాయసాలు మాత్రమే తాగాలి. ఆ డేట్స్ టైంలో మొత్తం ఫుడ్ అనేది మార్చుకోవాలి. కారం కానీ మనకి మసాలాలు కానీ మిరియాలు కానీ ఏమీ వాడకూడదు. అదే అదే విధంగా మీకు బ్లీడింగ్ ఎక్కువైపోతుంది అంటున్నారు కదా, గచ్చకాయ పొడి కూడా వాడకూడదు. ఆ టైంలో మొత్తం అన్నీ క్లోజ్ చేసి ఓన్లీ స్వీటు, ఫ్రూట్స్ జ్యూసులు మాత్రమే తాగాలి. కూర అనేది తినొచ్చు కానీ కారం లేక వండుకోండి, చప్ప చప్పగా వండుకొని తినాలన్నమాట. కాబట్టి మీరు అలాంటి డైట్స్ చేసుకోండి. ఇగో చూసారు, నేను రైస్ వేసి అందులో ఉలవలు, నానబెట్టిన ఉలవలు కూడా వేసి, రాగి పిండితో మనం జావ ఎలా కాసుకుంటామో కొంచెం రైస్ వేసి అనమాట. నేనైతే మిగిలిన మార్నింగ్ మిగిలిపోయిన రైస్తో చేస్తున్నానండి. ఇలాంటివి కూడా మీరు తాగటానికి ట్రై చేయండి. ఎందుకంటే బ్లడ్ పర్సంటేజ్ అనేది పెరగాలి, ప్లస్ రా మీకు బ్లడ్ కూడా బాగా పట్టాలి, పొట్టంతా క్లీన్ అవ్వాలంటే ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉండాలి కదా. ఇవన్నీ చేసుకోగలిగితే మీరు గచ్చకాయ అనేది మొదలు పెట్టుకోండి. కానీ ఇవన్నీ మేము చేయలేమండి అంటే కనుక మీరు గచ్చకాయ వాడొద్దు, ఎందుకంటే పని చేయదండి. అలాగే ఎన్వి కూడా తినొద్దు, గుడ్డు కానీ మాంసం, అలాగే చికెన్, మటన్ ప్లస్ ఫిష్, ఎండు చేపలు ఇలాంటివి అస్సలు తినొద్దు. కాయగూరలు మాత్రం ఎక్కువగా తినండి, ఆకుకూరలు ఎక్కువగా తినండి. ఎందుకంటే ఎన్వి ఎందుకు మానేయమంటారంటే ఆల్రెడీ మీకు ఇన్ఫెక్షన్ అనేది లోపల రెడీగా ఉంది. ఇన్ఫెక్షన్ ఉండటం వల్లే కదా మీకు ఈ వాపు అనేది వచ్చింది. ప్లస్ బ్లీడింగ్ కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి అసలు పొరపాటును కూడా మీరు ఎన్వి అనేది తినకూడదు అనమాట. నూనె చెప్పాను కదండి, నూనె మాత్రం కంపల్సరీ మార్చుకోండి, నేతితో వండుకు తినండి. లేదు అనుకుంటే మీరు ఆడించిన నూనెలు ఉంటాయి కదండి, గానుగ దగ్గర వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తెచ్చుకుని అది మాత్రమే మీరు వాడాలన్నమాట. ప్రత్యేకంగా వండుకునైనా తినాలి మీరు. చెప్పాను కదా, డేట్స్ టైంలో మాత్రం పొరపాటును కూడా మసాలా కానీ కారం కానీ అస్సలు వాడకూడదు. కానీ మామూలుగా డేట్స్ అయిపోయింది, మీకు బ్లీడింగ్ తగ్గిపోయింది అన్న రోజుల్లో మాత్రం మీరు మామూలుగా తినొచ్చు. మామూలుగా అంటే మసాలాలు అవి వేసుకుని బిర్యానీలు అవి తినండి. కూరలు కూడా కాస్తంత స్పైసీగా వండుకొని తినొచ్చు అనమాట. నేను ఇదిగోండి ఇది రాగి సంకటి చేశాక తోడు పెట్టిన పాలు అనమాట. ఈ మజ్జిగ చుక్క వేసిన పాలని వేసేసి అలా మూత పెట్టేసి పొద్దుట తింటే చాలా బాగుంటుంది. అలాగే సపోటాలు చాలా చవకగా ఉన్నాయి కదండి, జ్యూస్ చేసుకుని తాగటానికి ట్రై చేయండి. మరలా మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.